రవి చంద్రా రెడ్డి, YSRCP మీడియా విభాగం కోఆర్డినేటర్. రాష్ట్ర స్థాయిలో YSRCP విధానాల గురించి, పథకాల గురించి అనేక డిబేట్లలో చక్కగా మాట్లాడే శక్తిగల మంచి వక్త రవిచంద్రారెడ్డి. జగన్ గారి పరిపాలన విధానం గురించి, అభివృద్ధి పనుల గురించి, సంక్షేమ పథకాల గురించి స్పష్టంగా, సూటిగా, నిక్కచ్చిగా మాట్లాడే శక్తి గల వ్యక్తి రవిచంద్రారెడ్డి. మంచి వక్త, ప్రతిపక్షాల ప్రశ్నలకి ధీటుగా జవాబు చెప్పగల వక్త రవిచంద్రారెడ్డి. ఏదైనా సరే అభివృద్ధి పనుల గురించి పూర్తిగా కూలంకషంగా చెప్పే సత్తా గల నేత రవిచంద్రారెడ్డి. ఈయన తిరుపతి జిల్లా గూడూరుకు చెందిన వ్యక్తి, మంచి సీనియర్ నేత. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపితం నుండి ఇప్పటి వరకు కూడా పార్టీ విధానాలను ప్రజల వద్దకు తీసుకెళ్ళి ప్రజలకి, ప్రభుత్వానికి మీడియా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. ప్రజలతో నిత్యం సంబంధాలు ఉంటూ ప్రజల సంక్షేమం కోసం ఎలాంటి పథకాలు పెట్టాలనే దాని గురించి చర్చలు జరపటం, కొన్ని సలహాలు ఇవ్వటం కూడా చేస్తూ ఉంటారు. ఏదైనా సరే జగన్ గారికి దగ్గరగా ఉండే మీడియా కోఆర్డినేటర్ రవిచంద్రారెడ్డి. ఈయన మరింత పదవులతో మరింత ఉన్నతికి రావాలని కోరుకుందాం. వీడియో నచ్చినట్లయితే శ్రీనివాస్ సుప్రసాద్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.